కోకో రైతు
తర్వాత లోగో పెట్టి వన్ మినిట్ వన్ మినిట్ ఎక్కువసేపు కూడా మాట్లాడతారు.
కోకో అనేది ఒక ప్రత్యేకమైన పంట. ఇది మిగిలిన పంటల్లాగా కాదు. దీన్ని పది సంవత్సరాల పాటు రిస్క్ తీసుకుని మొక్కలను పెంచితే గానీ పంట ఈల్డింగ్కి రాదు. దీన్ని కొనేటటువంటి కంపెనీలు కూడా చాలా లిమిటెడ్ గా ఉంటాయి. వాళ్లే మొక్కలు సప్లై కాడి నుంచి, దీని టెక్నాలజీ ఇవ్వటం కాడి నుంచి, కొనుగోలు చేసే గ్యారంటీ ఇవ్వటం కాడి నుంచి ఇచ్చారు కాబట్టి రైతులు రిస్క్ తీసుకుని పదేళ్ల పాటు మొక్కలను పెంచుతా ఉన్నారు. కింద సంవత్సరం వరకు అంతర్జాతీయ రేటుతో సరిసమానంగా, ఆల్మోస్ట్ సరిసమానంగా, కొంచెం అటు ఇటుగా ధరలు పే చేసినటువంటి ఈ కంపెనీలు కారణాలు ఏమో మాకు తెలియదు. సడన్ గా ఈ సంవత్సరం రైతుల్ని ఇబ్బంది పెట్టేలాగా ప్ర ప్రవర్తించడం కొత్తగా వచ్చింది ఈ వాతావరణం. అవమానకరంగా రైతుల దగ్గర నుంచి పంట కొనకపోవడం, అందులో ఆ లోటు ఉంది, ఈ క్వాలిటీ సమస్య ఉంది అని చెప్పి అంతకుముందు ఎప్పుడూ లేని కొత్త వంకలు పెట్టడం, అంతేకాకుండా అంతర్జాతీయ రేటుతో పోలిస్తే సగానికి సగం రేటు ఇవ్వడానికి ఈ సంవత్సరం కంపెనీ ముందుకు రావడం కోకో రైతులను చాలా కలవరపెట్టింది. దానికోసం అని చెప్పి మేము అందరం సంఘంగా ఏర్పడి కలెక్టర్ గారి దగ్గర నుంచి, హార్టికల్చర్ దగ్గర నుంచి, మినిస్టర్ గారి దాకా అన్ని రిప్రజెంటేషన్లు ఫెయిల్ అయిన తర్వాత ఈ రోజున.
కడుపు మండి ఈ యొక్క కంపెనీ వాళ్ళు దళారుల యొక్క వేధింపులు తట్టుకోలేక ఇక్కడ హైవే పక్కన ఒక టెంట్ వేసుకుని నిరసన తెలియజేస్తున్నారు. నిరసన తెలియజేస్తున్నటువంటి రైతు సోదరులందరూ కూడా మరి మా యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం కోకో కూడా గిట్టుబాటు ధరని ఇప్పించి రైతు నష్టపోకుండా రైతు యొక్క కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని నడవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మంత్రి గారితో కూడా మాట్లాడాం. ఈ రైతులందరూ కూడా ఒప్పుకుని ఉంటే తప్పనిసరిగా ఈ కంపెనీలు కానీ దళారులు కానీ ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాలో కానీ ఈ రెండు మూడు జిల్లాల్లో వాళ్ళ యొక్క గోడౌన్స్ అన్నింటినీ కూడా వీళ్ళు సరైనటువంటి గిట్టుబాటు ధర రైతుకు ఇవ్వని కారణంగా కొన్నటువంటి గింజల్ని వెళ్ళనీకోకుండా, కొత్తగా తక్కువ రేటుకి కొననీకోకుండా మరి రైతు సంఘం శ్రీనివాస్ గారు నాయకత్వంలో.
సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరోజు మోండలీజ్ కంపెనీ ముందు పెద్ద ఎత్తున రైతులందరూ కూడా ధర్నా చేస్తా ఉన్నారు. ఉదయం నుంచి మండు టెండలో ధర్నా చేస్తున్న కంపెనీ యాజమాన్యం చాలా మొండిగా, చాలా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తా ఉన్నారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఎంతో కష్టపడి కోకో గింజలు ఉత్పత్తి చేస్తూ ఇవాళ రైతులు ఎండనక వాననక కష్టపడతా ఉంటే గింజలు సరిగ్గా కొనుగోలు చేయరు. రైతులు ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తరు. ఇవాళ ఇంటింటికి వచ్చే కొనుగోలు చేసే కంపెనీలు కాస్త ఇవాళ గొడవల దగ్గర తీసుకురామని చెప్పేసి నానా రకాలుగా జల్లులు పట్టడం కానీ గ్రేడింగ్ విధానాన్ని అమలు చేసి ఇవాళ రైతులు అవమానపరుస్తూ ఇవాళ చాలా దారుణ దారుణంగా కోకో గింజల కొనుగోలు కంపెనీలు కానీ ట్రేడర్లు కానీ వ్యవహరిస్తా ఉన్నారు. ప్రధానంగా మోండలీజ్ కంపెనీ అయితే ఇవాళ పచ్చళ్ళు పట్టుకోండి లేదా మీరు మీటింగ్లు పెట్టుకున్నారు కదా అని పద్ధతుల్లో ఒక కక్ష సాధింపుగా రైతులు విభజించి వాళ్ళ పాలించే పద్ధతుల్లో వాళ్ళ కంపెనీ యాజమాన్యం వ్యవహరిస్తా ఉంది. ఇది చాలా అన్యాయం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారి సమక్షంలో చెప్పిన రేటును కూడా అమలు చేయకుండా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి అంతర్జాతీయ మార్కెట్ ధర చెల్లించాలి. ఇప్పుడు వరకు ఇక నుండి అంతర్జాతీయ మార్కెట్ ధర చెల్లించడం కాదు, ఎప్పటి వరకు అడ్డగోలుగా మోసం చేసి కొనుగోలుకి చేసిన గింజలకు కూడా అంతర్జాతీయ మార్కెట్ ధర వర్తింపు చేసి ఆ వ్యత్యాస ధర కూడా.
Price is nine thousand dollars.
Hmm.
Now you are giving us four fifty rupees.
Sir, all our ware we have three warehouses, sir. Jangareddygudem, Tanuku and Eluru, sir. All our warehouses are full, sir. There is a huge uh, less demand in the factory, sir. Uh, Usually we used to send at least one or two trucks every day. There is less demand for the materials, sir. So we have um, now we have a stock of three thousand five hundred tons, sir. So I mean, uh, there is no
You are saying that you we cannot depend on Mondelez to buy our beans in future. That's right.
and see, uh, we used to buy more than, I mean, less than fifty percent.
వందలు పెరిగితే ఇక్కడ రెండు వందలు తగ్గించి నాలుగు వందల యాభై చేశారు. లేదు, వాళ్ళు తెచ్చుకున్న ఆ రేట్లో ఇంపోర్ట్ డ్యూటీని ట్రాన్స్పోర్ట్ దగ్గర థర్టీ పర్సెంట్ ఖర్చు పెట్టాలండి. అంటే ఎనిమిది వందల యాభైకి వాళ్ళు పర్చేజ్ చేసిన.